హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో కేజీబీవి రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్కి సంబంధించి పరీక్షా విధానం ఏముంటుంది, ఎన్ని మార్కులకు ఉంటుంది, నెగిటివ్ మార్కులు ఏమైనా ఉంటాయా, ఎగ్జామ్ అనేది తెలుగు మీడియంలో ఉంటుందా, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుందా, ఎలాంటి బుక్స్ చదవాలి అనే దానిపైన మనం పూర్తి వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని దయచేసి తప్పకుండా పూర్తిగా చూడండి, అందరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక కొత్త నోటిఫికేషన్ మనకు రెండు వేల ఇరవై ఐదు సంబంధించి కేజీబీవి కొత్త నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రాబోతుంది అని చెప్పేసి ఒక్కసారి గమనించినట్లయితే మొన్నటి వీడియోలో కూడా చెప్తున్నాను. మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే గనక వారి కోసం మళ్ళీ చెప్తున్నాను, సెప్టెంబర్ లోపు మనకు ఎనీ టైం దీనికి సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి సో చాలా మంది అభ్యర్థులు మరి అడగడం జరిగింది, మన యొక్క master TV education యాప్ లో మరి టెస్ట్ సిరీస్ అనేది తీసుకురండి సార్, మేము తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో వారి కోసం చిన్న అప్డేటు. ఇక అంశంలోకి వెళ్లే ముందు మరి కేజీబీవీలో అనేక రకాలైనటువంటి కేటగిరీ పోస్టులు ఉన్నాయి. SOS ఉంది, PGCRT ఉంది, CRT ఉంది, PET, ఈ విధంగా చాలా ఉన్నాయి. మళ్ళీ అందులో కూడా మళ్ళీ అందులో కూడా మళ్ళీ సబ్జెక్ట్ వైజ్ ఉన్నాయి. మళ్ళీ CRT సోషల్ అని, CRT ఇంగ్లీష్ అని ఈ విధంగా ఉన్నాయి. సో అన్నిట్లలో కూడా అన్ని కోర్సులకు ఉపయోగపడేటటువంటి కామన్ సిలబస్ ఏదైతే ఉందో, పిఐ కావచ్చు, జనరల్ స్టడీస్ కావచ్చు, బేసిక్ ఇంగ్లీషు, అదే విధంగా అన్ని సబ్జెక్టులకు సంబంధించి కొన్ని మోడల్ టెస్టులు కూడా ఇవ్వబోతున్నాము. సో దీనిని కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్కే ఇస్తున్నాము మన యొక్క master TV education యాప్ లో. లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ప్రతి ఒక్కరూ తీసుకునే ప్రయత్నం చేయండి. మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఎందుకంటే దీని యొక్క ఎగ్జామ్ అనేది మనకు ఆన్లైన్ లో జరుగుతుంది. కేజీబీవి ఎగ్జామ్ అనేది మనకు ఆన్లైన్ లో జరుగుతుంది. ఎగ్జామ్ అనేది తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం అంటే బైలింగ్వల్ లో ఉంటుందన్నమాట. ఇది గమనించండి, ఎలాంటి నెగిటివ్ మార్కులు ఇక్కడ ఉండవు, ఓకేనా. అదే విధంగా ఇంకా కొంతమంది ఏమడుగుతున్నారంటే దీనికి సంబంధించి సార్ ఈ యొక్క జాబ్స్ అనేవి కాంట్రాక్ట్ జాబ్స్ అంటున్నారు, పర్మనెంట్ అంటున్నారు, కొంత క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి నిన్న చాలా మంది కామెంట్ చేస్తారు. మళ్ళీ చెప్తున్నాను, ఈ యొక్క కేజీబీవి ఎగ్జామ్స్ మీరు రాసి అందులో మెరిట్ వచ్చిన తర్వాత మీరు సెలెక్ట్ అయ్యి ఒకవేళ మీరు జాబ్ కి సెలెక్ట్ అవుతే గనక, సో మీరు ఒకసారి జాబ్ లోకి వెళ్ళిపోతే గనక టూ ఇయర్స్ తర్వాత మిమ్మల్ని ఏం తీసివేయడం ఉండదు, అలాగే మిమ్మల్ని రెన్యువల్ అనేది చేస్తారనమాట. సో అందులో పని చేస్తున్న కొద్దీ మార్కుల వేటేజ్ కూడా మీకు ఆ దొరుకుతుంది అనమాట. అది మీకు తర్వాత తెలుస్తుంది, దాని గురించి మళ్ళీ వివరంగా చెప్తాను, ఓకేనా? సో కాంట్రాక్ట్ జాబ్ అయినా కానీ పర్మనెంట్ గా అలాగే ఉంటుందన్నమాట. మధ్యలో మీ అంతటా మీరు వెళ్ళిపోతే తప్పించి మిమ్మల్ని తీసేసి వాళ్ళు ఎవరైతే అక్కడ ఉండరు అని చెప్పేసి ఇది గమనించే ప్రయత్నం చేయండి ప్రతి ఒక్కరు. పరీక్షా విధానం మళ్ళీ ఒకసారి చెప్పి ఎలాంటి బుక్స్ చదవాలో చెప్తానండి చాలా క్లియర్ గా. సో SOS కి అంటే ప్రిన్సిపల్ పోస్ట్ కి సమాన హోదా ఉన్నటువంటి పోస్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా నేను గత వీడియోలో చెప్పాను. టెట్ అర్హత ఉండాలా, దేనికి టెట్ ఉండాలి, దేనికి టెట్ అవసరం లేదు అనేది ఆల్రెడీ వీడియోస్ చేశానండి. సో డిస్క్రిప్షన్ లో అవసరమైతే ప్లేలిస్ట్ లింక్ ఇస్తాను, అందులో కేజీబీవీకి సంబంధించినటువంటి అన్ని వీడియోస్ ఉంటాయి, మీరు అక్కడ చూసే ప్రయత్నం చేయండి, ఓకేనా? సో ఒక్కసారి మళ్ళీ మీకు ఇక్కడ ఒకసారి రఫ్ గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, SOS ఎగ్జామ్ కి అయితే మనకు వంద మార్కులకి మరి ఇక్కడ ఎగ్జామ్ అనేది ఉంటుంది అనమాట, ఓకేనా? సో దీంట్లో మనకు general knowledge and current affairs కి సంబంధించి పదిహేను మార్కులు ఉంటుంది. అదే విధంగా బేసిక్ ఇంగ్లీష్ వచ్చేసి ఒక పదిహేను మార్కులు ఉంటుంది. పిఐఈ వచ్చి మీకు ఇరవై మార్కులు ఉంటుంది. సో టోటల్ గా మనకి ఇక్కడ చూసినట్లయితే ఈ యాభై మార్కులకు గాను మనం టెస్ట్ సిరీస్ కి సంబంధించి ప్రతి ఒక్కరికి మరి కవర్ అయ్యే విధంగా యాభై మార్కులకు సంబంధించి మన యొక్క టెస్ట్ సిరీస్ లో అయితే అవన్నీ కూడా మరి ఆ యొక్క అంశాలన్నీ కూడా కవర్ అయ్యే విధంగా మీకు ఇస్తున్నాము. అదే విధంగా పెడగాగి అక్రాస్ కరికులం అంటుండు. సో అన్ని ఆ సబ్జెక్టులకు సంబంధించినటువంటి కరికులం ఈ యొక్క SOS వాళ్ళైతే చదవాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా? అదే విధంగా చైల్డ్ డెవలప్మెంట్ కానీ ఇరవై మార్కులు ఉన్నది, ఇదొక ఇరవై మార్కులు, ఇదొక ఇరవై మార్కులు. స్కూల్ మేనేజ్మెంట్ అండ్ అడ్మినిస్ట్రేషన్ పది మార్కులకైతే ఉంటుంది. టోటల్ గా వంద మార్కులకు ఎగ్జామ్ అనేది ఉంటుంది, ఇక్కడ గమనించండి, ఓకేనా? Are you clear? Right. ఇక సిఆర్టీకి సంబంధించి కూడా ఇక్కడ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సిఆర్టీకి సో CRT వాళ్ళకి ఏముంటుందంటే చూడండి, ఇక్కడ మనకు జనరల్ స్టడీస్ ఉంటుందండి. జనరల్ నాలెడ్జ్ వేరు, జనరల్ స్టడీస్ వేరు, గుర్తుంచుకోండి ఇక్కడ. సో మనకు జనరల్ స్టడీస్ అంటుండు, ఇక్కడ మళ్ళీ జనరల్ నాలెడ్జ్ అని లేదు. జనరల్ స్టడీస్ వేరు, జనరల్ నాలెడ్జ్ వేరు, ఓకేనా? సో అది మీకు బాగా తెలుసు. జనరల్ స్టడీస్ ఇక్కడ పదిహేను మార్కులకు ఉంటుంది. అదే విధంగా బేసిక్ ఇంగ్లీష్ ఒక పది మార్కులకు, అదే విధంగా పిఐ వచ్చి వీళ్ళకి మరి పదిహేను మార్కులకి. సో ఇట్లా చూసినా కానీ వీళ్ళకి ఇక్కడ మరి సో CRT వాళ్ళు సో ఎవరైనా కానీ మన యొక్క కోర్సు తీసుకుంటే గనక ఖచ్చితంగా వీళ్ళకు నలభై మార్కులకు సంబంధించినటువంటి సిలబస్ మన దాంట్లో కవర్ అవుతుందండి. సో ఓకేనా? సో అదే విధంగా కంటెంట్ చూడండి. సో మీరు సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీ యొక్క స్కూల్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి చదివితే సరిపోతుంది. DSC చదివినట్టుగానే చదవండి. లింక్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఇంటర్మీడియట్ లెవెల్లో చూసుకోండి. అది ఎవరైనా సరే CRT తెలుగు వాళ్ళైనా, CRT bioscience, CRT social ఎవరైనా కానీ సో ఈ విధంగా చూసుకోండి. అదే విధంగా పెడగాజీ వచ్చేసి మనకు ఆ తెలుగు అకాడమీ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఆ బుక్స్ మాత్రమే చదవండి, ఓకేనా? అదే విధంగా చూసినట్లయితే మనకు ఇక అదేవిధంగా నెక్స్ట్ PGCRT వాళ్ళకి ఒకసారి పరీక్షా విధానం ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. వీళ్ళకు కూడా వంద మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ కూడా జనరల్ స్టడీస్, అదేవిధంగా బేసిక్ ఇంగ్లీషు ఇక్కడ మనకు పదిహేను మార్కులు, బేసిక్ ఇంగ్లీష్ అయితేనేమో పది మార్కులు, పిఐ వచ్చేసి పదిహేను మార్కులు. సో ఈ విధంగా చూసుకున్నా కానీ వీళ్ళకి కూడా నలభై మార్కులు మన దాంట్లో ఖచ్చితంగా మరి సిలబస్ అయితే కవర్ అవుతుంది. సో మళ్ళీ ఇక్కడ చూడండి, కంటెంట్ చూడండి. కంటెంట్ వరకు చూసినట్లయితే నైన్త్ క్లాసు, టెన్త్ క్లాసు ఇక్కడ చూడండి. ఇక్కడ మీరు సిక్స్త్ నుంచి చదవాల్సిన అవసరం లేదు పీజీసీఆర్టీకి. నైన్త్, టెన్త్ అండ్ ఇంటర్మీడియట్ లెవెల్లో దీనికి మీరు కంటెంట్, దానికి సంబంధించినటువంటి కంటెంట్ అయితే చదువుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పెడగాజికి సంబంధించి బిఎడ్ బుక్స్ ఏవైతే ఉన్నాయో మీ యొక్క మెథడ్ కి సంబంధించి బిఎడ్ బుక్స్ అనేవి చదవండి. ఓకేనా? Are you clear? Right. ఇక ఎవరెవరు ఎలిజిబుల్ ఏంటి గత వీడియోలో చెప్పాను మీకు అన్ని కూడా క్లియర్ గా మళ్ళీ మళ్ళీ చెప్పి మీ యొక్క టైం అనేది వేస్ట్ చేయదలుచుకోలేదు. సో కేజీబీవీలో టీచర్ జాబ్స్ కి సంబంధించి శాలరీ ఎంత ఉంటుంది అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. గతంలో కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. SOS కి అయితే ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే పర్ మంత్ శాలరీ అనేది ఉంటుంది. అదేవిధంగా PGCRT వాళ్ళకి దాదాపుగా ఒక ముప్పై వేల శాలరీ వస్తుంది. CRT వాళ్ళకి పర్ మంత్ ఇరవై ఆరు వేల జీతం అయితే వస్తుంది అనమాట. అదేవిధంగా ఏఎన్ఎం నర్సు వాళ్ళకైతే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల జీతం అనేది ఉంటుంది. PET వాళ్ళకి నెలకి పదిహేను వేల శాలరీ అనేది వస్తుంది మిత్రమా, ప్రతి ఒక్కరు గమనించండి. ఇక అన్ని సబ్జెక్టులకు సంబంధించి మనకు కామన్ గా ఉన్నది ఏమిటంటే కనుక జనరల్ స్టడీస్. ఓకేనా? సో ప్రతి ఒక్కరికి కామన్ గా ఉందండి ఇది. ఓకే, దీని గురించి మనము ఎలా ప్రిపేర్ కావాలి, ఎలాంటి బుక్స్ చదవాలి మీకు ఇప్పుడు చెప్తాను. కరెంట్ అఫైర్స్ అనేటటువంటి అంశం ఇందులో ఉంది కాబట్టి ఇది ఒక్కటి పక్కన పెట్టండి, దీనికి సంబంధించి మళ్ళీ చెప్తాను. మిగిలినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో కరెంట్ అఫైర్స్ తో కలుపుకొని ఇక్కడ మొత్తం ఎనిమిది అంశాలు ఇచ్చాడు. ఓకేనా? సో మిగిలిన ఏడు అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏదైనా ఒక బుక్ లో మీకు ఎక్కువగా ఏ అంశాలు ఎక్కువగా అందులో మ్యాచ్ అవుతున్నాయని చెప్పేసి మీరు ఇది ప్రింట్ తీసుకొని బుక్ షాప్ కి వెళ్ళి మీరు ఆ హైటెక్ విజయ రహస్యం చూస్తారా, విజేత కాంపిటీషన్స్ చూస్తారా, ఈ బుక్ పలానా బుక్ మంచిది అని చెప్పేసి నేను చెప్పను. కానీ ఈ యొక్క అంశాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఎక్కువగా ఏ బుక్ లో కవర్ అవుతున్నాయో ఐదు ప్రముఖ పబ్లికేషన్స్ బుక్స్ అయితే మీరు చెక్ చేయండి. అందులో the best ఏది ఎక్కువగా కవర్ చేసింది, ఈ యొక్క అంశాలన్నీ కూడా ఎక్కువగా కవర్ అయ్యాయి అని మీకు అనిపిస్తే గనక ఆ బుక్ తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి మీకు చెప్తాను. రైట్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మార్కెట్ అంటే బుక్ షాప్ కి వెళ్ళినప్పుడు ఈ యొక్క జీబీకే పబ్లికేషన్ కానీ, ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ కానీ, విజేత కాంపిటీషన్స్ కానీ ఇట్లాంటి బుక్స్ మీరు ఒక ఐదు సెలెక్ట్ చేయండి. ఈ యొక్క జనరల్ స్టడీస్ కి సంబంధించి సెలెక్ట్ చేసి అందులో ఇప్పుడు నేను చెప్పినటువంటి సిలబస్ కాపీ ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి అంశాలు ఇందులో కవర్ చేశారా లేదా విషయ సూచికలో చూసుకోండి. ఎక్కువగా కవర్ అయినటువంటి బుక్ ఏదైతే ఉంటుందో అదే తీసుకోండి. ఎందుకంటే మీకు అన్ని కూడా కవర్ కావడం అనేది very very important. General studies అంటే అందరూ ఒకే రాగం ఒకే రకంగా రాయరండి, చాలా డెప్త్ గా ఉంటది కాబట్టి రకరకాలుగా రాస్తారు. కొన్ని అంశాలు మరి కవర్ అయితే కొన్ని అంశాలు కవర్ కావు. అదేవిధంగా నా తరపు నుంచి మీకు సజెస్ట్ చేస్తున్నటువంటి బుక్ జనరల్ స్టడీస్ కి సంబంధించి తెలుగు అకాడమీ నుంచి అండి. సో అన్ని పోటీ పరీక్షల ప్రత్యేకం, చాలా అంటే చాలా బాగుందని చెప్పేసి చాలా మంది నాకు చెప్పడం జరిగింది. సో అందువల్ల మీకు కూడా చెప్తున్నాను, ఒకసారి అక్కడికి వెళ్ళి మరి చూసి తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. అయితే మీరు మొట్టమొదట చేయవలసినటువంటి పని ఏమిటంటే కనుక, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కేజీబీవీకి ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ యొక్క ప్రింట్ అనేది, సిలబస్ ప్రింట్ కాపీ అనేది మీ దగ్గర ఉండాలి. ప్రతిరోజు పొద్దున్న లేస్తే కనుక ఇదే మీకు భగవద్గీత కావాలి, ఇదే మీకు బైబిల్ కావాలి, ఇదే మీకు ఖురాన్ కావాలి. ప్రతిరోజు ఇది ఈ యొక్క అంశాలన్నీ చదివిన తర్వాతనే మిగిలిన అంశాలు చదవండి. ఇందులో ఉన్నటువంటి అంశాలు ఏమున్నాయి అసలు అర్థం చేసుకొని మీరు సిలబస్ ని ఫాలో అవుతే గనక ఖచ్చితంగా మంచి మార్కులు సాధిస్తారు. మార్కెట్లోకి వెళ్తే గనక చాలా అంటే చాలా బుక్స్ ఉంటాయండి, చాలా రకాలైనటువంటి బుక్స్ ఉంటాయి. కాబట్టి సో కాబట్టి అందులో ఏ ఎట్లాంటి అంశాలు కవర్ చేశారు, దాని డెప్త్ ఏంది, దాని స్కోప్ ఏంది మీరు చూసి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. అదేవిధంగా మరొక ట్రిక్ ఏంటంటే గనక మీరు ప్రీవియస్ పేపర్స్ చూడకుండా ఇవి మాత్రం మీరు చదవలేరు. ప్రీవియస్ పేపర్స్ చూడండి, చూసిన తర్వాత మన యొక్క యాప్ లో కూడా అన్ని ప్రీవియస్ పేపర్స్ అప్లోడ్ చేయడం జరిగింది, డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని అందులో కరెంట్ అఫైర్స్ ఏ విధంగా అడుగుతున్నాడు, అదే విధంగా జనరల్ స్టడీస్ కి సంబంధించినటువంటి అంశాలు ఎలా అడుగుతున్నాడు అంటే జనరల్ ఎగ్జాంపుల్ జనరల్ సైన్స్ ఉంది అనుకోండి, సో దాంట్లో విటమిన్స్ గురించి ఎక్కువగా అడుగుతున్నాడా, ఇంకా దేని గురించి అడుగుతున్నాడు, మనం ఎట్లా చదువుకోవాలి ఏంటి అనేది ఒక అవగాహన చేసుకున్న తర్వాత మీరు దాని డెప్త్ స్కోప్ అర్థం చేసుకొని చదివితే గనక మీరు ఖచ్చితంగా సక్సెస్ కావడం జరుగుతుంది. ఇక కరెంట్ అఫైర్స్ గురించి మాట్లాడదాం మిత్రమా. కరెంట్ అఫైర్స్ కి సంబంధించి ఆరు నెలల నుంచి పన్నెండు నెలల వరకు మధ్యలో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ అయితే చూడండి, సరిపోతుంది. ఓకేనా? వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ తీసుకోండి, సరిపోతుంది. మరి దీనికి సంబంధించి ఏం చదవాలి సార్ అంటే గనక మీకు రెగ్యులర్ గా పేపర్ చదివేటటువంటి అలవాటు ఉంటే గనక మీరు ఒక నోట్స్ పెట్టుకోండి, స్పైరల్ నోట్స్. ప్రతి అంశానికి కూడా ప్రతి టాపిక్ కి కూడా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు పేజీలు విడిచిపెట్టండి. అందులో ఫర్ ఎగ్జాంపుల్ అవార్డ్స్ ఉందనుకోండి, ఒక ఇరవై పేజీలు ఇచ్చిపెట్టండి, దానికి సంబంధించినవన్నీ ఒక దగ్గర రాసుకోండి. అవార్డ్స్ కానీ, వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, సదస్సులు కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, సో ఈ విధంగా పథకాలకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా పేజీస్ అనేవి సో మీరు విడిచిపెట్టి ఆ యొక్క నోట్స్ అనేది తయారు చేసుకోండి. అదే విధంగా షైన్ అకాడమీ మ్యాగజైన్ అనేది తీసుకోండి, సిక్స్ మంత్స్ అయినా పర్లేదు, ఎవ్రీ మంత్ కొనుక్కొని మీరు చదివినా పర్లేదు. షైన్ ఇండియా మ్యాగజైన్ తీసుకోండి కరెంట్ అఫైర్స్ కి సంబంధించి. అదే విధంగా ప్రతిరోజు న్యూస్ అనేది మనకు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి న్యూస్ అంతా కూడా కవర్ చేసుకోండి, మీకు కరెంట్ అఫైర్స్ లో కూడా మంచి మార్కులు రావడం జరుగుతుంది. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ లో ప్రతి మార్కు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఏది తక్కువ అని చెప్పలేము, ఏది ఎక్కువ అని చెప్పలేము, ప్రతిదీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి సో ఈ విధంగా ఇలాంటి ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తే గనక ఆ మంచి ర్యాంక్ అయితే సాధించడం జరుగుతుంది. మరి కేజీబీవీలో పనిచేస్తే గనక మరి ఇంత వెయిటేజ్ కూడా ఉంటుందని చెప్తున్నారు. రేప సో రేపటి నాడు ఫ్యూచర్ లో మీకు అది కూడా చాలా ఫేవర్ కావచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా మన యొక్క యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి, టెస్ట్ సిరీస్ అనేది తీసుకోండి. అందులో కూడా మీకు ఈ యొక్క జనరల్ స్టడీస్ ఏదైతే ఉందో దీనిపైన కూడా ర్యాపిడ్ రివిజన్ వీడియోస్ కూడా, అంటే టెస్ట్ సిరీసే కాకుండా వీడియోస్ కూడా యాప్ లో మరి కొన్ని వరకైతే అందించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ గా ఉంటుంది. కాబట్టి అంటే వన్ నైన్టీ నైన్ రూపీస్ పెట్టి మీరు ఒక మంచి పుస్తకం తీసుకున్నాము అనేటటువంటి మరి దృక్పథంతో తీసుకోండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది మిత్రమా. సో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.